ప్రజా దర్బార్‌లో ప్రజా సమస్యలు విన్న pathapatanam ఎమ్మెల్యే మామిడి గోవిందరావు. pathapatanam నియోజకవర్గ ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు ఎమ్మెల్యే మామిడి గోవిందరావు శుక్రవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో pathapatanam, మెలియాపుట్టి, హిరమండలం, కొత్తూరు, ఎల్.ఎన్.పేట మండలాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. నియోజకవర్గ రాజకీయ చరిత్రలో తొలిసారిగా పార్టీ రహితంగా ప్రజా దర్బార్ నిర్వహించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ పాలనలో పరిష్కారం కాని సమస్యలను ఈ దర్బార్లో ప్రజలు నేరుగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోవిందరావు మాట్లాడుతూ ప్రజా సమస్యలు తక్షణమే పరిష్కరించేందుకు అధికారులను ఆదేశించాం. అందిన అర్జీలపై అధికారులు 15 రోజుల్లో నివేదిక ఇవ్వాలి అని సూచించారు. ప్రజల నుండి వచ్చిన ప్రధాన ఫిర్యాదుల్లో భూ వివాదాలు, రహదారుల మరమ్మతులు, విద్యుత్ కోతలు, తాగునీటి సమస్యలు, రేషన్ కార్డులు, పింఛన్లు, గృహ నిర్మాణాలు వంటి అంశాలు ఉన్నాయి. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వంటి వ్యక్తిగత సమస్యలపై కూడా ప్రజలు తమ వినతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, విద్యుత్, ఆరోగ్య శాఖ, ఐటీడీఏ, ఐసిడిఎస్, పంచాయతీ రాజ్, ఆర్డబ్ల్యూఎస్, మండల పరిషత్తు వంటి పలు శాఖల అధికారులు పాల్గొని ప్రజల ఫిర్యాదులను స్వీకరించారు. ఎంజీఆర్ ప్రజా దర్బార్ pathapatanam ప్రజల్లో విశ్వాసాన్ని పెంచిందని, జన్మభూమి కార్యక్రమాల తరహాలో ప్రజల వద్దకు పాలన చేరిందని నేతలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.